గాజు గ్లాసు విషయంలో కూటమికైతే ఊరట లభించలేదు. ఏపీ హైకోర్టులో కూడా ఏపీ హైకోర్టులో ఈసీ ఇదివరకే ఒక నివేదికను సమర్పించింది. జనసేన పోటీ చేస్తున్న చోట్ల మాత్రం ఆ పార్టీకి ఊరట కలిగించేలా ఇప్పటికే నిర్ణయాలు తీసుకున్నామని చెప్పింది. ఎక్కడైతే జనసేన లోక్సభ అభ్యర్థులు పోటీ చేస్తుంటారో ఆ లోక్సభ పరిధిలోని ఏ అసెంబ్లీ స్థానంలో కూడా ఇతరులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించడం లేదని నిన్ననే హైకోర్టుకు చెప్పింది. దాంతోపాటు ఎక్కడైతే జనసేన అభ్యర్థులు ఎమ్మెల్యే శాసనసభకు పోటీ చేస్తూ ఉంటారో ఆ పరిధిలో, ఆ నియోజకవర్గం పరిధిలో వచ్చే లోక్సభ అభ్యర్థికి కూడా ఇండిపెండెంట్లకు ఎవరికి కూడా గాజు గ్లాస్ గుర్తు కేటాయించలేదు. దీనివల్ల జనసేనకు న్యాయం జరుగుతుందని ఈసీ హైకోర్టుకు స్పష్టం చేసింది. దాంతో ఈసీ ఈసీ ఇచ్చిన నివేదిక ఆధారంగా హైకోర్టు విచారణను నిన్న ముగించింది. కానీ దీనివల్ల ఈసీ తీసుకున్న చర్యల వల్ల జనసేన వరకు ఊరట లభించిన కూటమిలో పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఇబ్బంది కలుగుతుందంటూ మళ్ళీ వీళ్ళు హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. అయితే ఈసీ స్పష్టంగా చెప్పింది, ఈసీ తరపు న్యాయవాదులు ఈ దశలో మార్పులు చేయడం ఇక సాధ్యం కాదు అని చెప్పేసింది. ఇప్పటికే ఎలక్ట్రానిక్ బ్యాలెట్ల ముద్రణకు కూడా వివరాలు పంపించేశాం, కాబట్టి ఇప్పుడు సింబల్స్ మార్చడం అసాధ్యం. ఇప్పటికే జనసేన పోటీ చేసే చోట్ల దాదాపు పదిహేను చోట్ల ఇండిపెండెంట్లకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తును మార్చేశాం. ఇక కాబట్టి ఫర్దర్గా ఇంకా మార్పులు చేయడం అన్నది సాధ్యం కాదు అంటూ ఈసీ హైకోర్టుకు స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు ఇప్పటికీ కూడా మార్చాలి అన్న విధానానికి అనుసరిస్తే, అందుకు అనుమతిస్తే ఇలాంటి పిటిషన్లు మున్ముందు కూడా ఇంకా చాలా వస్తాయి, కాబట్టి ఇక మేమేం చేయలేమని ఈసీ చెప్పేసింది. ఈసీ వివరణ తీసుకున్న హైకోర్టు తదుపరి విచారణను ఏకంగా సోమవారానికి వాయిదా వేసింది. సో సోమవారానికి వాయిదా వేశారు కాబట్టి అప్పుడు విచారణ జరిగితే ఇప్పటికైతే బ్యాలెట్ ఎలక్ట్రానిక్ బ్యాలెట్ల ముద్రణ కానీ ఈ ఏర్పాట్లలో విషయంలో అయితే ఎక్కడ స్టేటస్ కో కానీ ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఇంకా సోమవారానికి మరింత ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి జనసేనకు సంబంధించిందిగా చెప్తున్నా, జనసేనకు మాత్రమే ఉండాలి అని చెప్తున్న ఈ గాజు గ్లాసు గుర్తు చాలా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు ఇదివరకే కేటాయించారు. వాళ్ళకైతే దాదాపు ఆ గుర్తులు కొనసాగే అవకాశం ఉంటుంది. ఒక విధంగా ఇది తెలుగుదేశం పార్టీ బీజేపీకి అయితే ఇబ్బంది కలిగించే వ్యవహారమే. ఎందుకంటే జనసేన పోటీ చేస్తున్న చోట గాజు గ్లాసు గుర్తుంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ టీడీపీ పోటీ చేస్తున్నా కూడా ఇండిపెండెంట్లకు అక్కడ గాజు గ్లాసు గుర్తుంటే ఎవరైనా ఓటర్లు కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ జనసేన పోటీలో ఉందనుకొని జనసేన అభిమానులు ఎవరైనా గాజు గ్లాసు గుర్తు ఓటేస్తే ఆ మేరకు తెలుగుదేశం పార్టీకి అయితే నష్టం ఉంటుంది. సో తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేశారు కాబట్టి ఈ ప్రక్రియ అయితే ఇక ఆగే అవకాశాలు లేవు.